దేశమంతా ఇప్పుడు రాజకీయ రణక్షేత్రం పూర్తి స్థాయిలో వేడెక్కి ఉంది. ఇప్పటికే అన్ని పార్టీలు తమ అభ్యర్థుల్ని ప్రకటించే పనిలో బిజీగా ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్కి వస్తే కనుక మే పదమూడున మనకు పోలింగ్ ఉంది. ఈ నేపథ్యంలో congress పార్టీ కూడా తన కసరత్తు ప్రారంభించింది. గత పదేళ్లుగా రాష్ట్రంలో congress పార్టీ సరైన ప్రాతినిధ్యం కానీ సరైన అవకాశాలు కానీ ఎక్కడా కనిపించని పరిస్థితి. రాష్ట్రం విడదీసింది అనే భావనతో ప్రజలు కాంగ్రెస్ను దూరం చేశారు. ఈ నేపథ్యంలో చాలా కీలకమైన తరుణంలో congress పార్టీ అభ్యర్థిగా రాజమండ్రి అసెంబ్లీ స్థానానికి పోటీ చేస్తున్న కొవ్వూరి శ్రీనివాస్ గారు మనతో ఉన్నారు. ముఖ్యంగా ఆయన ఇటీవలే congress రాష్ట్ర అధికార ప్రతినిధిగా కూడా నియమితులయ్యారు. అనేక దశాబ్దాలుగా congress పార్టీలో కొనసాగుతూ ఆయన సాగిస్తున్న ప్రస్థానం కానీ, ఒకవేళ రాజమండ్రి అసెంబ్లీకి పోటీ చేస్తున్నప్పుడు ఆయన ఇచ్చే మేనిఫెస్టో ఏంటి, లేకపోతే పార్టీ తరఫున వాళ్ళకున్న ఏ విధంగా ఓట్లు అడిగే అవకాశాలు ఉన్నాయి, ఇవన్నీ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దానికి ముందు ముందుగా ఆయన బయోడేటా తెలుసుకుందాం. నమస్తే అండి శ్రీనివాస్ గారు.
నమస్తే అండి.
సార్, ఇప్పుడు మీ ఎట్లా వచ్చారు ఇక్కడికి? రాజకీయ రంగప్రవేశం ఎలా జరిగింది? ముందు ఏ పార్టీలో ఉన్నారు? ఏదైనా పార్టీలో అంతకుముందు మారారా? అసలు మీ ప్రస్థానం ఏంటి? అంటే రాజమండ్రి ప్రజలకి మీరు పరిచయం చేసుకునే కార్యక్రమం ఇది బయోడేటా. ముఖ్యంగా అంటే ఎట్లా, ఎంతవరకు చదువుకున్నారు, ఎక్కడి నుంచి వచ్చారు, ఇక్కడ రాజమండ్రి ప్రజలతో ఎప్పటి నుంచి ప్రయాణం చేస్తున్నారు, ఎలాంటి సేవా కార్యక్రమాలు చేశారు, అసలు ఎలా జరిగింది మీ బ్రాటప్ అంతా?
Thank you. Actually పంతొమ్మిది వందల తొంభైలో నేను రాజమండ్రి రావడం జరిగింది. అంతకుముందు నేనంతా కూడా భద్రాచలం డివిజన్, అంటే పాత మన ఆంధ్రాలో ఉండేటువంటి కుమనవరంలో నా చిన్న వయసు నుంచి నేను కమ్యూనిస్ట్ని. ఈ కమ్యూనిస్టు నేను పంతొమ్మిది వందల ఎనభై మూడు ఎనభై నాలుగు సెవెంత్ క్లాస్ చదివేటప్పుడే నేను ఒక క్లాస్ లీడర్గా, టెన్త్ క్లాస్లో ఎస్పీఎల్గా, అలానే ఇంటర్మీడియట్కి వెళ్ళిన తర్వాత జాయింట్ సెక్రటరీగా, తర్వాత వైస్ ప్రెసిడెంట్గా, ఆ తర్వాత డిగ్రీలో జనరల్ సెక్రటరీగా ఎన్నిక కాబట్టి కమ్యూనిస్ట్గా ఏఐఎస్ఎఫ్ నుంచి లైఫ్ స్టార్ట్ చేయటం. ఆ తర్వాత ఇక్కడ వ్యాపార నిమిత్తం మనం పంతొమ్మిది వందల తొంభైలో రాజమండ్రి రావటం. తొంభైలో వచ్చిన తర్వాత నేను cpi పార్టీ ఆఫీస్కి వెళ్ళి మరి రెండు రూపాయలు ఐదు రూపాయలు డాక్టర్ లంకా సత్యనారాయణ గారు అప్పుడు ఇక్కడ కమ్యూనిస్ట్ ఆఫీస్ ఇన్ఛార్జిగా ఉండేవారు. రెండు రూపాయలు కానీ ఐదు రూపాయలు కానీ నేను వెళ్ళి మళ్ళీ మెంబర్షిప్ కట్టి పార్టీ ఆఫీస్కి వెళ్ళాను. అంటే ఆయన దగ్గరుండి ఆయన కూడా జాయిన్ చేశారు. పలు కార్యక్రమాల్లో పాల్గొన్నాను. తీరా చూస్తే ఇక్కడ ప్రజల పరంగా కొంతవరకు ఇంకా కమ్యూనిజంలో కొనసాగలేము అని చెప్పేసి ఏసీవీ రెడ్డి గారి నాయకత్వాన, కోళ్ళ సీతారామారావు గారి ఇంటి దగ్గరే మన ఏసీవీ రెడ్డి నాయకత్వాన పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో సమ్ ఎన్నికల హడావుడి ఏదో ఉందో ఆ ఆ సందర్భంగా ఆయన నాయకత్వాన congress పార్టీలో జాయిన్ అవ్వటం, అక్కడి నుంచి పలు కార్యక్రమాలు పలు కార్యక్రమాల్లో పాల్గొనటం, తర్వాత మన రౌతు సూర్యప్రకాశ్ రావు గారి నాయకత్వాన అలానే congress పార్టీని బలోపేతానికి అనేక రకాలుగా పాటుపడి రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వంలో మన ఇన్నీసుపేట కోఆపరేటివ్ బ్యాంక్ రెండుసార్లు జరిగిన ఎన్నికల్లో ప్రత్యక్షంగా నేను డైరెక్టర్గా ఎలక్ట్ అవ్వటం, తర్వాత ఈ నాలుగవ శాతం, తర్వాత గోరక్షణ సమితికి డైరెక్టర్గా కొనసాగటం, తర్వాత మన రాజశేఖర రెడ్డి గారి మరణాంతరం రాష్ట్ర కేంద్ర రాజకీయాల్లో పెను మార్పులు జరగటం, ఆ మార్పుల ద్వారా ప్రజా ప్రత్యేక విధానాల మీద ప్రభుత్వాల మీద అనేక పోరాటాలు అనేక పోరాటాలు చేసి ఇప్పటికీ పోరాటాలు చేస్తూనే ఉన్నాం. ఆ సందర్భంగా congress పార్టీని బలోపేతం చేయడం కోసం అనేక కార్యక్రమాలు చేశాం.
సార్, అధికారంలో లేనప్పుడు చాలామంది పార్టీ మారిపోతారు, దూరంగా అయిపోతూ ఉంటారు, చాలామంది చూసాం. రెండు వేల తొమ్మిది తర్వాత congress పార్టీకి ఏర్పడిన సంక్షోభం అంతా ఇంత కాదు. రెండు వేల పద్నాలుగు తర్వాత ఇంకా మరింత దారుణంగా ఏర్పడింది. అయినా కానీ మీరు పార్టీని అలా మూడు దశాబ్దాలకు పైగా భుజాన్ని మోస్తున్నారు. ఎంతోమంది పదవులు అనుభవించి కూడా వెనక్కి వెళ్ళిపోయారు, వేరే వాళ్ళ అవకాశాల కోసం ఇతర పార్టీల్లో జాయిన్ అయ్యారు. మీరు ఎందుకు నిబద్ధతగా అలా ఉన్నారు?
నాకు ఎన్నోసార్లు ఆఫర్స్ వచ్చాయి ఈ వార్డు కార్పొరేటర్గా తెలుగుదేశానికి పోటీ చేయమని. మొన్న వైసీపీకి వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత వైసీపీలోకి వచ్చాయి. అదే మన స్నేహితులు కూడా అక్కడ ఉన్నారు కాబట్టి వాళ్ళంతా కూడా రా మన బా అక్కడ ఖాళీయే కదా అని చెప్పారు. అంటే నేను ఏ ఒక్క పదవి కోసం ఆశించి రాజకీయం చేయట్లేదు. ఇక్కడ మెయిన్ అసలు నా ఉద్దేశం ఏంటంటే ఒక పదవి కావాలి, పోటీ చేయాలి, గెలవాలి, కాబట్టి ఏదో పార్టీలోకి వెళ్ళిపోదామన్న ఆశ నాకు లేదు. కాబట్టి నేను పార్టీని పార్టీ ఇది నమ్మాను, మూడు దశాబ్దాలుగా పార్టీని నమ్మే పార్టీ సిద్ధాంతాలు ఈ దేశానికి congress పార్టీ చేసిందంతా congress పార్టీ చేసింది. ఏం చేసినా కూడా అభివృద్ధి అంతా congress పార్టీతోనే, ప్రాజెక్టులు కానీ కంపెనీస్ కానీ మొత్తం టోటల్గా డెవలప్మెంట్ అంతా కూడా ఈ దేశానికి congress పెట్టిన భిక్ష, ఈ దేశానికి రాష్ట్రానికి కూడా. అందుకని ఇంకా congress పార్టీని వదిలిపెట్టి వెళ్ళాలనే ఆలోచన ఎక్కడా కూడా లేదు. ఆ సందర్భంగా నన్ను హైకమాండ్ కూడా గుర్తించి రాష్ట్ర అధికార ప్రతినిధి ఇవ్వటం, అలానే అప్లై చేయి, అవకాశాన్ని బట్టి నువ్వు మీరు పోటీ చేయాలనే ఒక ఆదేశంతో నేను మొన్న congress పార్టీకి వెళ్ళి అప్లికేషన్ కూడా ఇవ్వడం జరిగింది అసెంబ్లీకి.
శ్రీనివాస్ గారు, ఇప్పుడు రాజమండ్రి అసెంబ్లీ నియోజకవర్గంకి వస్తే కనుక ఇప్పటికే ప్రధాన పార్టీలైన వైసీపీ కానీ అటు తెలుగుదేశం పార్టీ బీసీ అభ్యర్థుల్ని తమ అభ్యర్థులుగా ప్రకటించాయి. మీరు ఇప్పుడు ఈ వీళ్ళని ఎదుర్కోవాలంటే కనుక కాంగ్రెస్కి అప్లికేషన్ పెట్టడానికి రీజన్ ఏంటి? మీ సామాజిక వర్గం ఎంతమంది ఓటర్లు ఉన్నారు? ఎట్లా ముందుకు వెళ్ళే అవకాశాలు ఉన్నాయి?
బాగా చెప్పారు. ఇప్పుడు యాక్చువల్లీ రెండు కూడా బీసీ వర్గాలకే మన ప్రధాన పార్టీలు టికెట్లు వాళ్ళు ఇష్యూ ఆల్రెడీ అనౌన్స్ కూడా జరిగింది. నేను బీసీ ఒక బీసీగా ఈ ఈ నా వర్గానికి సంబంధించి ఇక్కడ ఇంచుమించుగా ముప్పై వేల ఓటింగ్ ఉంది. ఈ ముప్పై వేల ఓటింగ్ని నేను ఖచ్చితంగా చాలా వరకు ఓన్ చేసుకోగలను. అలానే ఇక్కడ అభివృద్ధి కోసం ఆల్రెడీ మన congress పార్టీ ఇందిరమ్మ పథకం అని చెప్పేసి పేద ప్రతి పేద మహిళకి ఇంటికి ఐదు వేల రూపాయల నెలకు చొప్పున దగ్గర దగ్గర సంవత్సరానికి అరవై డెబ్బై వేలు వచ్చే విధంగా ఒక పథకాన్ని రూపొందించింది.
అవును
వాటిని ఇప్పటికే మేము జనాల్లోకి తీసుకెళ్ళాం. ఇంకా రానున్న రోజుల్లో మాకు పూర్తి ప్రణాళిక సిద్ధమవుతూ ఉంది. అంతేకాకుండా మన రా రాజమండ్రి ఈ ఈ డివిజన్ చూసినట్టయితే Kakinada to Rajahmundry, Rajahmundry to Kakinada A D B రోడ్లో పారిశ్రామిక వాడ ఇంతకుముందు నామినల్గా వచ్చింది. దాన్ని పూర్తి స్థాయిలో అక్కడ కేంద్రంలో congress ప్రభుత్వం, ఇక్కడ కూడా congress వచ్చినట్లయితే ఖచ్చితంగా మేము ప్రత్యేక హోదా ఇచ్చి దాని ద్వారా పరిశ్రమల్ని పరిశ్రమకు రాయితీలు వస్తాయి కాబట్టి ఆ పారిశ్రామిక వాడలో పరిశ్రమలు అనేకం తీసుకురావడానికి ప్రయత్నం చేసి ప్రత్యేక హోదా ద్వారా తీసుకొచ్చి నిరుద్యోగాలకి, ఉద్యోగస్తులకి, నిరుద్యోగ నిరుద్యోగులందరికీ కూడా ఒక అవకాశం వచ్చే విధంగా ఈ ఏరియా నుంచి వలసలు పోకుండా దాన్ని చేయగలనని నేను భావిస్తూ ఉన్నా.
సార్, ఇప్పటికే శ్రీనివాస్ గారు తెలుగుదేశం పార్టీ ఆరు గ్యారంటీలు అని చెప్పి ఒక స్కీమ్ పెట్టింది. telangana కానీ కర్ణాటకలో congress విజయాల నుంచి వచ్చిన మేనిఫెస్టో నుంచి వచ్చిన అంశాలనే ఇట్లా చేసింది అని వైసీపీ కూడా ఆరోపించింది. చాలా హామీలు మీరిచ్చిన హామీలే తెలుగుదేశం పార్టీ మేనిఫెస్టోగా ప్రజల ముందుకు వెళ్తుంది. మీరు దీన్ని ఏ విధంగా తిప్పికొడతారు?
అదేనండి, వీళ్ళంతా చూస్తూ ఉన్నాం. రెండు వేల పంతొమ్మిదిలో bjp తో పొత్తులు పెట్టుకొని పొత్తులు ఎందుకు విడిపోయాం, మళ్ళీ ఇప్పుడు కొత్తగా ఇది అక్రమ సంబంధాల కొత్త పొత్తు ఎందుకు పెట్టుకున్నామని చెప్పలేని తెలుగుదేశం janasena కూటమి, ఓ పక్కన వైసీపీ. ఇవాళ ఒక్క రోడ్లు కానీ, కనీస డెవలప్మెంట్ కానీ, నిరుద్యోగులకి ఉద్యోగాలు కానీ, నువ్వు ప్రకటిస్తానన్న మెగా డిఎస్సి, అసలు డిఎస్సీ లేదు, ఐదేళ్ళు అయిపోయింది. హడావుడిగా ఎన్నికల కోసం నువ్వు ఏదో డిఎస్సి అని ఒక నోటిఫికేషన్ ఇచ్చేసి దాన్ని తాత్కాలికంగా ఏదో నడిపేసి దాన్ని చేతులు దులుపుకున్న పరిస్థితులు. వీళ్ళు ఇద్దరినీ ఇవాళ ప్రజలు నమ్మే పరిస్థితుల్లో లేరు. ద తద్వారా ఏమంటున్నామంటే ఈ రోజున కేంద్రంలో మనం congress ప్రభుత్వం వచ్చినట్లయితే ఖచ్చితంగా ప్రతి మొదటి సంతకం రాహుల్ గాంధీగా ప్రత్యేక హోదా మీద పెడతానని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది. ప్రత్యేక హోదా వచ్చినట్టయితే ఖచ్చితంగా మనకి అభివృద్ధి అనేది ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి అందరినీ కూడా కోరుతా ఉన్నాం, congress పార్టీని ఆదరించి congress పార్టీని గెలిపిస్తారని చెప్పేసి కోరుతా ఉన్నాం.
congress పార్టీ ప్రజల మనస్సుని గెలుచుకునే పరిస్థితి ఉందంటారా? మనసు గాయపడి పడింది. రెండు వేల పద్నాలుగులో అన్ని పార్టీలు telangana కి అనుకూలంగా లేఖలు ఇచ్చినప్పటికీ బ్లేమ్ అంతా వచ్చి మొత్తం తప్పు అంతా కాంగ్రెస్దే అనే భావన ఆంధ్రప్రదేశ్ ప్రజల్లో నెలకొని ఉంది. అటు telangana లో పా పార్టీ నష్టపోయింది, ఇప్పుడు అధికారంలోకి వచ్చింది, కానీ ఇటు ఆంధ్రాలో కూడా పూర్తిగా జీరో అయిపోయే పరిస్థితి వచ్చింది. ఇప్పుడు రియలైజ్ అవుతున్నారా జనం అసలు ఏంటి అసలు?
ఉదయిస్తున్న సూర్యునితో ప్రభవిస్తున్న వార్తా ప్రపంచం East news. ఉదయిస్తున్న సూర్యునితో ప్రభవిస్తున్న వార్తా ప్రపంచం East news.